హలో మిత్రమా, నమస్తే. ఇప్పుడు వచ్చేసి తమిళనాడులోని తంజావూరులోని బృహదీశ్వర టెంపుల్కి అయితే వచ్చేసినాం. మన సైకిల్ అయితే అక్కడ పార్క్ చేసేసిన. అండ్ మెయిన్ టెంపుల్ అయితే, మెయిన్ ద్వారం అయితే ఇది. ఆ ద్వారం నుంచి అయితే లోపలికి పోవాలి. అండ్ పోయి దర్శనం చేసుకొని అయితే బయటికి వచ్చేద్దాం.
బృహదీశ్వర ఆలయం ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రానైట్ ఆలయం. కావేరీ నది ఒడ్డున ఉన్న తంజావూరు నగరం గొప్ప వారసత్వాన్ని కలిగి ఉంది. తమిళనాడులోని పురాతన ఆలయాల్లో ఇది ఒకటి. ఈ నగరం ద్రావిడ యుగానికి ప్రసిద్ధి చెందింది. తంజావూరు తమిళనాడు యొక్క ధాన్యపు గిన్నె అని కూడా అంటారు. బృహదీశ్వర ఆలయం గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈ నగరం ఒకప్పుడు చోళులకు ఒక బురుజుగా ఉండేది. అంతేకాకుండా చోళులు, ముత్తరాయలు, మరాఠీయులు రాజధానిగా సేవలందించింది. అప్పటి నుంచి తంజావూరు దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన రాజకీయ, సాంస్కృతిక మరియు మత కేంద్రంలో ఒకటిగా మారింది. పదకొండవ శతాబ్దంలో రాజరాజ చోళుల వారు ఈ ఆలయాన్ని నిర్మించినట్టు తెలుస్తుంది. చోళశక్తి చిహ్నం గల ఈ ఆలయం ఒక లక్ష ముప్పై వేల టన్నుల గ్రానైట్తో నిర్మించబడింది. ఈ ఆలయానికి కుడి పక్కన సుమారు రెండు వందల యాభై శివలింగాలు కనిపిస్తాయి మనకి. ప్రతి ఒక్క శివలింగం ఎంతో ప్రత్యేకంగా విభిన్న ఆకృతులతో కనిపిస్తుంది. ఎన్నో విచిత్రమైన గ్రానైట్ స్తంభాలు, చిన్న చిన్న శివలింగాలు, చిన్న చిన్న గుడులు ఇక్కడ దర్శనమిస్తాయి. దారి పొడవునా ఉండే శివలింగాలు కొన్ని బ్రహ్మసూత్రాలను కూడా కలిగి ఉన్నాయి. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఈ శివలింగాలను ప్రతిష్టాపించారని గుడి గుడిలో ఉండే శిలా శాసనాలు అయితే తెలుపుతాయి. బృహదీశ్వర ఆలయంలో ముఖ్యంగా మనకు కనిపించేది
శిల్పకళ నైపుణ్యం. అప్పట్లో గ్రానైట్
ఇప్పటి యంత్రాలకు కూడా సాధ్యం కాని ఎన్నో రకాల డిజైన్లు అప్పట్లో చేతితో వేసేవాళ్ళు. ముఖ్యంగా గోపురానికి ఒక చిన్న స్టోరీ అయితే ఉందన్నమాట. అప్పట్లో కాలమాన పరిస్థితుల ప్రకారం ఎన్నో భూకంపాలు, తుఫానులు, అలజడులు వచ్చే క్రమంలో ఆ శిల్పిని ఇలా అడిగాడు, ఎటువంటి అపద్రవం వచ్చినా ఈ నిర్మాణం కుప్పకూలిపోదు కదా అని చెప్పి. అప్పుడు ఆ రాజుకి సమాధానం ఇస్తూ శిల్పి ఇలా అన్నాడు, గోపురం నీడ కూడా కింద పడదు అని చెప్పేసి. అదే క్రా కాలానుక్రమంగా గోపురం నీడ నేలపైన పడదు అనే అపోహ అందరిలో కలిగింది. ముఖ్యంగా ఎనభై టన్నుల గోపురాన్ని గుడిపైకి ఎక్కించడానికి దాదాపు ఎంతో పొడవు మట్టి రోడ్డును నిర్మించి ఆ రోడ్డుపై నుంచి గుడిపైకి ఆ గోపురాన్ని అయితే చేర్చారు. మొదటిసారి నేను ఈ ఆలయానికి రావడం, ఎవరైనా వచ్చుంటే కామెంట్ చేయండి.